బాగా వైరల్ అవుతూ ఉంటాయి. అయితే ప్రస్తుతం ఈ గాసిప్స్ ఏవైతే ఉందో బాగా వైరల్ అవుతుందని కూడా చెప్పుకోవచ్చు. మనందరికీ తెలుసు, ఏపీ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి షర్మిల, యూనివర్సల్ స్టార్గా ఉన్నటువంటి ప్రభాస్ గారు, డార్లింగ్ ప్రభాస్ గారు, వీరిద్దరికీ ఏదో సంబంధం ఉంది అని కూడా ఒక ప్రచారం చాలా జోరుగా ఎప్పటి నుండి కాదు ఎప్పటి నుండో కూడా సాగుతుంది. ఈ సినీ రంగంలో ఉన్న వారిపైన సోషల్ మీడియాలో రకరకాల గాసిప్స్ బాగా వైరల్ అవుతూనే ఉంటాయి. పలానా హీరో పలానా హీరోయిన్తో క్లోజ్గా ఉన్నారని, వారిద్దరి మధ్య ఏదో నడుస్తుందని ఇలా రూమర్స్ అయితే ఎప్పటికప్పుడు మనకు వినిపిస్తూనే ఉంటాయి. అయితే రాజకీయాల్లో ఉన్న వారికి సహజంగా అవినీతి ఆరోపణలు కూడా ఎక్కువగా వినిపిస్తూ ఉంటాయి. అంటే వీళ్ళకి వాళ్ళకి పోలిక ఉండదు, కాకపోతే ఈ రకంగా ఉంటాయి. అయితే అవినీతి ఆరోపణలు ఉన్నప్పుడు కూడా అలాంటి అలాంటిది సినిమాకు రాజకీయాలకు లింక్ చేస్తూ కొన్నాళ్ళుగా ఒక గాసిప్ బాగా వైరల్ అవుతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక్కడ మనం ఒక విషయాన్ని కూడా గమనించాలి. అది ఎవరి గురించే కాదు, దివంగత ముఖ్యమంత్రి అయినటువంటి సీఎం రాజశేఖర రెడ్డి గారు కుమార్తె వైఎస్ జగన్ సోదరైనటువంటి షర్మిల, పాన్ ఇండియా స్టార్ అయినటువంటి ప్రభాస్ గురించి వీరిద్దరి మధ్య ఏదో ఉందంటూ కూడా జరుగుతున్నటువంటి ఒక ప్రచారం. ఈ ప్రచారానికి సంబంధించి కూడా మనం చూసినట్లయితే ప్రచారంలో భాగంగానే ఇద్దరి మధ్య ఏదో ఉందంటూ జరుగుతున్న ప్రచారంలో తాజాగా షర్మిల గారు ఘాటుగానే వ్యాఖ్యలు చేశారు. ఎవరు పుట్టించారో, ఎందుకు పుట్టించారో కానీ ప్రభాస్ గురించి అసత్య ప్రచారం ఈనాటిది కాదు, ఎప్పటి నుంచో దీనిపైన సోషల్ మీడియాలో అసభ్యంగా కథనాలు వచ్చాయని, ప్రభాస్ నయనతార జంటగా వివి వినాయక్ దర్శకత్వంలో వచ్చినటువంటి యోగి చిత్రం అందరూ గుర్తుండే ఉంటుంది. ఆ సినిమా అప్పటి నుండి కూడా కడప మేయర్ వైఎస్ షర్మిల మేనమామ రవీందర్ రెడ్డి నిర్మాత. ఇక అప్పటి నుంచి కూడా ప్రభాస్కు షర్మిలకు మధ్య లేనిపోని సంబంధాలు కట్టి అసభ్య కథనాలు వెల్లువెత్తాయని కూడా చెప్పుకోవచ్చు. ఈ వ్యవహారం పైన కూడా ప్రభాస్ ఎప్పుడూ ఖండించలేదు. కానీ షర్మిల మాత్రం కొన్ని యూట్యూబ్ ఛానల్, వెబ్సైట్ మీద కోర్టులో కూడా కేసు వేసింది. దీంతో న్యాయస్థానం ఆదేశాల మేరకు ఆయా వీడియోలు తొలగించారు. ఏం జరిగిందో ఏమో కానీ వైఎస్ జగన్ అలాగే వైఎస్ షర్మిల బద్ధశత్రువుల ఇప్పుడు ఉన్నారు కాబట్టి మనందరికీ తెలిసి ఏం జరిగింది ఏమనేది కూడా. నన్ను నేరుగానే టార్గెట్ చేస్తున్నటువంటి షర్మిల పలుసార్లు సంచలనమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేశారు. మొన్న ఇదే ఏకంగా ఆస్తుల పంపకం కూడా తెరపైకి వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. దీంతో స్వయంగా విజయమ్మ రంగంలోకి దిగి క్లారిటీ ఇవ్వాల్సి వచ్చింది. ప్రస్తుతం భారత రాజకీయ పారిశ్రామిక వర్గాలు ఆదాని వ్యవహారంలో కుదిపేస్తున్న సంగతి కూడా మనందరికీ తెలిసింది. ఈ ఇష్యూలో జగన్ కూడా తెరపైకి రావడంతో ఏపీ రాజకీయాల్లో కూడా కొంత కలహం రేపిందని చెప్పుకోవచ్చు. ఈ ఇష్యూ పైన మాట్లాడేందుకు మీడియా ముందుకు వచ్చారు షర్మిల గారు అని కూడా చెప్పుకోవచ్చు. ఆదానికి సంబంధించి కూడా ఇక్కడ ఒక విషయం అంటే ఆదానికి సంబంధించి ఒక విషయమే కాదు, జగన్ చాలా డీల్స్ చేశారని సంచలనమైనటువంటి వ్యాఖ్యలు కూడా షర్మిల గారు చెప్పడం జరిగింది. అంటే జగన్ క్రెడిబిలిటీ లేదని, రాష్ట్రంలో కాకుండా అమెరికాలోనూ జగన్ అవినీతి ఏంటో తెలిసిందని కూడా, అంటే ఇప్పటివరకు రాష్ట్రాల్లో రాష్ట్రాలకు మాత్రమే తెలిసినటువంటి అవినీతి అమెరికాలోనూ జగన్ అవినీతి ఏంటో తెలిసిందనేసి కూడా షర్మిల వ్యాఖ్యానించారు. ఈ క్రమంలో జగన్ తన లాభం కోసం తల్లిని చెల్లిని వాడుకుంటారని ఆరోపించారు ఆమె. ఐదేళ్లుగా గాడిదలు కాసిన జగన్ ఇప్పుడు చెల్లిపైన ప్రేమ ఉన్నట్టుగా మాట్లాడుతున్నాడు. ప్రభాస్కు నాకు సంబంధం ఉందంటూ జరిగిన ప్రచారంలో నేను కేసు పెడితే ఎందుకు స్పందించలేదని కూడా షర్మిల కామెంట్ చేయడం కూడా.